Hi hello welcome back to my channel. ఇదైతే కాకరపాదండి. మా ఆపోజిట్లో ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. అక్కడైతే కాకరకాయలు చాలా చిన్న చిన్నగా పండిపోయి కనిపించినాయి. మొన్న మామిడికాయలకి గడ్డికెళ్ళా కదా, ఆ రోజు చూశాను. 2 డేస్ ఎవరు కోసుకోవట్లా. ఎర్లీ మార్నింగ్ అయితే ఇలాగెళ్ళా. అంటే ఇప్పుడు పొరుగింటి పుల్లకూరే రుచి కాదు, పొరుగింటి చేదు కూడా బాగుంటుంది అని అనిపించి దొంగతనంగా అయితే కోసుకొచ్చానండి. అది యాక్చువల్గా దొంగతనం ఏం కాదు, అది ఓపెన్ ప్లేస్, మనం ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. ఇగోండి ఇలా అయితే చక్కగా చిన్న కాకరకాయ అంటారు కదా, మరి అట్లా ఏమని పిలుస్తారో నాకైతే తెలియదు, కానీ చిన్న చిన్న జస్ట్ చిన్న సైజు గోళీగా అంత కూడా లేవు, బాగున్నాయి. కానీ పాదు చూసారా, మనం అన్ని పోషణలు చేస్తే రావు, కానీ అక్కడంతా డంపింగ్ యార్డ్ లాగా ఉంటుంది. ఆ డంపింగ్ యార్డ్లో ఎంత ఇదిగా వచ్చింది. ఇప్పుడైతే లేదులేండి, ఆ పక్కన మెకానిక్ షాప్ పెట్టారు, దాంతో అయితే లేదు అంతగా. పాద అయితే మాత్రం చాలా హెల్తీగా చాలా యాక్టివ్గా పెరుగుతుంది, రోజుకు ఒక రకంగా పెరుగుతూ ఉంది. దాన్ని చూసేసరికి నాకు ఎందుకో ఆకలేక వెళ్ళి ఇలా అయితే కోసుకొచ్చేసుకుంటున్నా. ప్రొద్దు ప్రొద్దుటే అయితే అటు నుంచి చూస్తే ఇటు, ఇటు నుంచి చూస్తే అటు ఉన్నాయన్నమాట. అలాగే ఇవాళ ఈ కాకరకాయలతో ఏం వండానో కూడా ఉందండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చక్కగా చూస్తున్నారు అందరూ, లైక్ మర్చిపోతున్నారు. చూసారా, చిన్న చిన్న కాకరకాయలు ఒక గుప్పిడైతే వచ్చేసినాయి. చక్కగా అవైతే తెచ్చేసుకుని నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే మొత్తం రోడ్డు పక్కన కదా, బాగా డస్ట్ ఉంటుంది మాకు మెయిన్ రోడ్డు అవడంతో. అందుకని 1కి 4 సార్లు అయితే కడిగాను. అన్నిసార్లు మీకు చూపిస్తే విసుగ్గా ఉంటుందిగా, అందుకని చక్కగా ఫ్రెష్గా ట్యాప్ వచ్చింది మాకు ఆ టైంలో, చక్కగా కడిగేసి అయితే తెచ్చుకున్నాను.
దీనికైతే మధ్యలో సగానికి 2 భాగాలు అవకోకుండా ఉన్న జస్ట్ ఘాటు పెట్టి వదిలేసా, ఎందుకంటే మనం ఇచ్చిన ఉప్పు కారాలు అవి పట్టాలి కదా, అందుకని చెప్పేసి. చూసారా ఎంత ఫ్రెష్గా కోసుకొచ్చానో. నాకు అవి కోసుకొచ్చిన కాడి నుంచి యమ్మ హ్యాపీ అనిపించింది. ఇలా దీంట్లో అయితే జీలకర్ర వేసేసుకుంటున్నాను. అలాగే
మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకుంటున్నాను. వేసేసుకుని అయితే చక్కగా మంచిగా వేయించేసుకోండి. ఈ రోజుల్లో ఉల్లిపాయలు అలాగే పులుసు కూరలో బాగా వెళ్తాయి, కానీ కాకరకాయ అనేది మా ఇంట్లో ఎవరు నేను తప్ప తినరు కాబట్టి నేనైతే కొంచెం అంత ఉల్లిపాయ ఒకటే కోసానండి. ఈ పావు కేజీ ఉన్నట్టు ఉన్నాయి దగ్గర దగ్గర కాకరకాయలు, దానికైతే ఒక్క ఉల్లిపాయే కోసుకున్నాను. కోసుకుని చక్కగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను ముక్కల్లో. మనం వేసుకున్న ఉల్లిపాయ అలాగే వేసుకున్న కాకరకాయ కూడా బాగా ఆయిల్లో అనేది మగ్గేలాగా అయితే చేసుకోండి, బాగుంటుంది.
కాకరకాయ తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇన్సులిన్ని బ్యాలెన్స్ చేస్తుంది, అలాగే ఒంట్లో ఉన్నటువంటి మలినాలను తొలగించుతుంది, అట్లాగే వచ్చేసి స్కిన్కి కూడా మంచి ఇది వస్తుంది. కిడ్నీస్కి కానీ లివర్స్కి కానీ అన్నిటికీ అవి గ్రీనీగా ఉంది కాబట్టి లివర్కి బాగా పనిచేస్తుంది. ఇలాగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కాకరకాయ అనేది దొరుకుతాం 365 రోజులు మనకి అందుబాటులో ఉంటుంది కాబట్టి చక్కగా అయితే చేసుకోండి. నేనైతే దాన్ని చక్కగా వేయించేసుకున్నాను. వేయించేసుకున్నాకట్లయితే ఇలాగా కొంచెం అంత తాలింపు అది కూడా వేయించుకుంటున్నాను. అంటే తాలింపు అంటే దాంట్లో కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొంచెం అంత పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర ఇవన్నీ వేయించేసుకుని అయితే కొంచెం ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నానండి. ఇగోండి ఇవి ఈలోపు వేగుతాయి కదా, వేగాక దాంట్లో అయితే ఈ వేయించుకున్న పప్పు అనేది ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అది వేసేసుకోవడమేనండి. మనం చక్కగా పచ్చిశనగపప్పు వేసుకున్నాం కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఇది కాకరకాయ కూర అయితే నేను ఒక్కదాన్నే తింటా మా ఇంట్లో. అదిగోండి చక్కగా అయితే బాగా దగ్గరికి వచ్చేసేదాకా మనం వేసుకున్న పౌడర్ అనేది ఇంకా లాస్ట్కి వచ్చేసింది అన్నప్పుడు వేసుకోండి. లేదు అంటే కనుక కొంచెం వాసన వచ్చి మాడిపోయే గుణం ఎక్కువ ఉంటుంది. నేను లాస్ట్లో అయితే కొంచెం అంత గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ.